అండి అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం లంచ్ బాక్స్కి ఈజీగా అయిపోయే Mushroom Biryani చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇక బఠానీ తీసుకున్నానండి, గ్రీన్ బఠానీ. కావాల్సిన ఇక మసాలా దినుసులండి ఇవన్నీ చూపించినాను. కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, టమాటాలు. రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి నేను. ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. నేను సోనా మసూరే తీసుకున్నానండి, బాస్మతి తీసుకోలేదు. సోనా మసూరి మనం డైలీ వాడియే తీసుకున్నాను. రెండు గ్లాసులు అంటే అరకిలో బియ్యం వస్తాయండి. మష్రూమ్ కట్ చేసుకుందానని మష్రూమ్ కట్ చేసుకుందామండి. ఇప్పుడు పెద్దవి అయితే ఇలా నాలుగు చేసుకోండి, చిన్నవి అయితే ఇలా రెండు సరిపోతాయి. ఇది ఈజీగా చేసుకోవచ్చండి, మనం లంచ్ బాక్స్కి ఈజీగా అయిపోతుంది. దీని కాంబినేషన్ కూడా ఏం అవసరం లేదు, కొంచెం పెరుగు చట్నీ వేసుకుంటే మనకి సరిపోద్ది. పొద్దున్న హడావుడి లేకుండా పిల్లలకి ఈజీగా అయిపోద్ది. గ్యాస్ వెలిగించుకుందాం. ఇది బిర్యానీ గిన్నె పెట్టుకున్నామండి. ఇది ఇందులో స్టీల్ది అయినా సరే ఇది దలసరిగా ఉంటుందండి, వెయిట్ ఎక్కువ అంటుకోదు. ఇది ఒక స్పూను నెయ్యి వేసుకుందామండి. కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ ఇటు ఎక్కిందండి, మనం మసాలా దినుసులు వేసేసుకుందాం. ఇదిగోండి నేను తీసుకున్నాయి మసాలా అన్నది మనం తింటం బట్టి ఘాటుని బట్టి ఉంటుందండి. ఈ ఇంకా ఈ వేగిపోయినాయండి ఇవి, మిగతా వేసుకున్నాను నేను.
ఇది కొంచెం వేగాక మనం బఠానీ మష్రూమ్ వేసుకున్నామండి. బఠానీ వేసుకున్నామండి. ఇప్పుడు మష్రూమ్ కూడా వేసేసుకుందామండి. ఇవి రెండు నిమిషాలు వేగాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. మూత పెట్టేసుకుందామండి రెండు నిమిషాలు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. సారీ, ఒక స్పూన్ వేస్తున్నానండి. ఇది మనకి కొంచెం వేగాక మనం వాటర్ పోసేసుకుందామండి. వేగాక ఇదే టైంలో కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకుందాం. చూద్దామండి ఇప్పుడు ఎంతవరకు మనకి వేగింది. ఇది ఎక్కువ కూడా మగ్గక్కర్లేదండి, మనం ఎలాగ వాటర్ వస్తాం కాబట్టి అందులో వేగిపో ఉడికిపోతాయి మనకి. వాటర్ పోసేసుకుందాము. నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదండి. ఇప్పుడు వంతుకి మనం వంతున్నర వాటర్ పోసుకుందాం. వంతున్నర అంటే మూడు గ్లాసులు. నేను బియ్యం అయితే ఒక అరగంట ముందు నానబెట్టుకున్న గురించి నేను మూడు గ్లాసులే పోసానండి. మీరు అప్పటికప్పుడు అయితే వంతుకు రెండు వంతులు వాటర్ పోసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ వేస్తున్నాను నేను. చూసుకుందాం, తర్వాత చాలా పోతే మళ్ళీ వేసుకుందాం.
ఇది మరుగుతుంది. నాకైతే సాల్ట్ అన్నీ మసాలాలు అన్నీ సరిపోయినాయండి నాకు. మీకు కావాలితే చూసి సాల్ట్ వేసుకోండి, నాకు సరిపోని. ఒక బియ్యం వేసేద్దాం. ఇది కుక్కర్లో వండుకుంటే ఇంకా ఈజీగా ఉంటుందండి మీకు పొద్దుటే పిల్లల బాక్సులకి. నేనైతే ఇలా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి ఇలా తిప్పేసుకుని మనం మూత పెట్టేసుకుందామండి. ఇది కొంచెం దగ్గరికి ఉడుకుతుందనగా మనం మంట సిమ్లో పెట్టుకుని అప్పుడు స్లోగా ఉడికించుకుందాం మనం. మగ్గుతుంది బాగాను. చూద్దాం నేను ఎంతవరకు వచ్చిందో. ఒకసారి మధ్యలో ఇలాగా తిప్పుకోండి, అన్నీ బాగా కలుస్తాయి. అలా తిప్పుకుని ఇప్పుడు మనం కొత్తిమీర అది ఇలా పైన వేసుకుందాం. కొత్తిమీర, పుదీనా, నెయ్యి కూడా వేసుకోవచ్చు, కావాలితే మీరు వేసుకోండి, నేను వేయట్లేదు. దీన్ని మూత పెట్టేసి చిన్నదాని మీద పెట్టుకుందాం. అది పెద్ద పొయ్య, మంట ఎక్కువ వచ్చేస్తుంది, అది దీని మీద పెడతాను. ఇది మంట తగ్గించి సిమ్లో పెట్టానండి. ఇది ఒక పది నిమిషాల్లో మనకి అయిపోద్ది. అప్పుడు నేను చూపిస్తాను మళ్ళీని.
లడ్డు స్మెల్ చేద్దాం. అమ్మా స్మెల్ అదిరిపోయింది.
అయిపోయిందండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. సగ్గు ఎలా చేసి పెట్టారు పిల్లలకంటే బాక్స్ శుభ్రం ఖాళీ చేసి తెచ్చేస్తారండి. మనం ఇలా ఈజీగా చేసుకోవచ్చు. పన్నీర్ ఒక్కొక్కసారి పన్నీర్తో కూడా మనం ఇలా చేసుకోవచ్చండి. పిల్లలకు కూడా ఆరోగ్యానికి మంచిది. మష్రూమ్ కూడా డి విటమిన్ ఉంటుంది అంటున్నారు కదా, ఇలా కూడా పిల్లలు చేసి పెట్టుకుంటే తింటారండి. అయిపోయిందండి ఇది. మనం ఏ బిర్యానీ అయినా సరే ఇలాగా పుదీనా రైస్ ఏ రైస్ వేసుకున్నా ఇలాగ మనకు అయిపోయాక ఒక ఐదు నిమిషాలు దాన్ని అలా వదిలేస్తే ఇంకా బాగా దానికి మనం వేసిన ఫ్లేవర్లన్నీ పట్టి ఇంకా బాగుంటుందండి. పెట్టేస్తున్నాను గ్యాస్. మీకు ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. చూసారా, ఐదు నిమిషాల తర్వాత చూస్తే ఇలా చక్కగా అయిపోద్ది.
క్యారెట్, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఇవన్నీ వేసి చేసుకున్నాను. మీకు ఇందులో కీరా దోసకాయ కూడా మనం వేసుకోవచ్చు, బాగుంటుంది. Mushroom biryani రెడీ అయిపోయిందండి. ఇది స్మెల్ మాత్రం సూపర్గా ఉందండి, స్మెల్ మాత్రం. ఇది పెరుగు చట్నీ దీనికి కాంబినేషన్ అండి. మీరు కావాలితే పన్నీర్ కర్రీ, చికెన్ కర్రీ అలాంటివి కాబట్టి చేసుకోండి. పొద్దున్న లంచ్ బాక్స్ మాత్రం చాలా ఈజీగా అయిపోద్దండి మీకు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మష్రూము, ఈ గ్రీను గ్రీన్ బఠానీ వేసాం కదండి మనం, ఇవన్నీ చాలా మంచిది, క్యారెట్ ఇవన్నీ.